Friends, welcome to my channel. ఈరోజు నేను వంకాయ శనగపప్పు కర్రీ చేస్తున్నాను. చూడండి, ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, దానికి కావాల్సినవి ముందుగా రెండు ఉల్లిపాయలు, మూడు రెమ్మలు కరివేపాకు, వెల్లుల్లి, రెండు ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చి. ఇవన్నీ మనం కట్ చేసుకున్నాక తర్వాత చూపిస్తాను. అలాగే వంకాయలు కూడా కట్ చేసాక తర్వాత చూపిస్తాను. అలాగే ముందుగుంటగా శనగపప్పు వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. అలాగే వంకాయలు కట్ చేసాక చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగే ఉల్లిపాయలు కూడా మనం కట్ చేసుకున్నాం చూడండి. ఉల్లిపాయలు, కరివేపాకు, జావాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఎల్లుల్లిపాయలు, అలాగే ఉప్పు, కారం, పసుపు కూడా మనకు కావాలి. ఇవన్నీ కావాల్సినవన్నీ చూపిస్తున్నాను. అలాగే స్టవ్ వెలిగించి కళాయి పెట్టేసాక మనం ఆయిల్ వేసుకున్నాం చూడండి. ఆయిల్ వేసాక మనకి ఆయిల్ వేడయ్యాక వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పోపు దినుసులు ఇవన్నీ వేసుకున్నాం చూడండి. ఇవన్నీ వేసుకుని మనం ఒక టూ మినిట్స్ పాటు కలుపుకున్నాక అప్పుడు మనం ఉల్లిపాయలు వేసుకున్నాం చూడండి. ఇప్పుడు ఫ్రై అయ్యాక ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకున్నాం. ఉల్లిపాయలు వేసుకుని ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం కరివేపాకు వేసుకున్నాం చూడండి ఫ్రెండ్స్. కరివేపాకు కూడా వేసాక మనం ఇందాక శనగపప్పు నానబెట్టుకున్నాం కదా, ఆ శనగపప్పు కూడా ఇప్పుడు వేసుకున్నాం. శనగపప్పు వేసుకుని ఒకసారి కలుపుకున్నాక మనం పసుపు కూడా వేసుకున్నాం చూడండి. పసుపు వేసుకున్నాను ఇప్పుడు. ఆ పసుపు వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు కలుపుకున్నాక మనం కలుపుకొని ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం చూడండి, ఇందాక వంకాయ ముక్కలు కట్ చేసింది కదా, ఆ వంకాయలు కూడా ఇప్పుడు వేసుకున్నాం. అందులోకి కళాయిలోకి వంకాయలు వేసుకొని వంకాయలన్నీ వంకాయ ముక్కలన్నీ వేసేసాక మీకు చూపిస్తున్నాను చూడండి. వేసాక ఇప్పుడు కలుపుతున్నాను. అలా కలుపుకున్నాక మనం ఒక టూ మినిట్స్ పాటు కలుపుకోవాలి చూడండి ఫ్రెండ్స్. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకున్నాం. మూత పెడుతూ తీస్తూ ఉండాలి ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ వరకు. మీకు చూపించాక నేను టూ టైమ్స్ ఎప్పుడో చూపించాను అంతే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కలుపుకున్నాక మనం ఉప్పు వేసుకుందాం. తగినంత ఉప్పు, కారం కూడా మనకు ఎంత పడితే అంత కారం వేసుకోవాలి. తగినంత సాల్ట్, ఉప్పు వేసుకున్నాక మనం ఒకసారి కలుపుకున్నాం. ఇవన్నీ కూర అంతా కలుపుకున్నాక మీకు చూపిస్తున్నాను చూడండి. అవన్నీ కలుపుకున్నాక చూపిస్తున్నాను. ఇప్పుడు మనం ఇంకొకసారి మూత పెట్టుకుందాం చూడండి. మూత పెట్టుకున్నాక మీకు చూపిస్తున్నాను. ఆల్రెడీ నేను టూ త్రీ టైమ్స్ మూత పెట్టాను అప్పటికే చూడండి ఫ్రెండ్స్. మూత పెట్టాను, ఇంకా కూర ఇంకా అవ్వాలి. మీకు చూపిస్తున్నాను. కూర అయ్యాక కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. కూర అయింది. ఒకసారి ఇది ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.